హైదరాబాద్ మల్కాజిగిరి BJP కార్పొరేటర్ శ్రవణ్ ను గురువారం గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. మల్కాజ్గిరిలోని తన ఆఫీసులో కార్పొరేటర్ ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఆయన్ను కారులోకి బలవంతంగా లాక్కెళ్లి కిడ్నాప్ చేశారని వారు చెప్పారు. సీసీ ఫుటేజ్ ని పరిశీలించామని, వచ్చిన వారు పోలీసులా లేక వేరే వ్యక్తులా అనే దానిపై దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు. బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి తరలివస్తున్నారు.